ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడవ భాగంలో ఉన్న గీతావాక్యములు తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది గురించి చెప్పుకుందాం. తొంభై ఎనిమిది. మంత్రము దింపండి, సిరిబోగ్రము సభ్రము మదనము దింపండి అయ్యా, ఏమీ చెప్పక దిగుతారు స్వామి. మాలామాదిగవారు ఒక్కటిగా ఉన్నారు అయ్యా. ధారణము రాముల వారు ఒక తట్టు ఉన్నారు. ఆడ ఈడ ఆడ వారింటికాడ అంటవద్దు అందుకొని పోయినారు. ఉన్నవారంతా ఒక తట్టున్నారు. ఇప్పుడు ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. ఇక్కడ ఉన్న వారందరూ ఒకటిగా ఏర్పడి వారెవరో వీరెవరో అని అనుకోకుండా అచ్చటి నుండి వచ్చిన వారు, ఇచ్చటి నుండి వచ్చిన వారు, వారు ఆడవారు, వారు మాలామాదిగవారు, మీరు నన్ను తాకవద్దు అని ఇలాగా మోహంతో భ్రమతో నీ సంపదలను ప్రకటించుకొనవలెను. ప్రయత్నమును విడనాడి నీ అహంకారమును కక్ష సాధింపును వదులుకొని నీవలే అన్ని ప్రాణులను చూచుకుంటూ ఇదియే జ్ఞాన మార్గమును పొందుటకు మంత్రము. గీతావాక్యం తొంభై తొమ్మిది. వద్దు వద్దు ఇప్పుడు ఆ కాదు వద్దు. చదరము మందారము నూట అరవై మంది దిగండి అయ్యా. వజ్రదండ పురుగులు పడుతాయి, దిగండి అయ్యా. మరణము మదనము చదరము సంతనము చక్రము బాలకట్టుడు మతకారము ఒక దిక్కు. మూడు వందల అరవై ఉన్నారు. కాన మూడు వందల మంది ఉన్నారు బండిలో. ఎత్తైన మందారము దారము అనబడినట్లు. అయ్యా మీరు చెప్పండి, మీరు మమ్మల్ని దింపండి అయ్యా. ఇప్పుడు ఈ గీతావాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములు అనేడి చక్రంలో సమానముగా ప్రోగు చేసి మాయచే బంధితుడవై జనన మరణముల వలన అందులోనున్న వజ్రదండ పురుగుల వలె పడుతూ లేస్తూ నూట అరవై జన్మలు, మూడు వందల అరవై జన్మలు, మూడు వందల జన్మలు వెరసి మొత్తం ఎనిమిది వందల ఇరవై జన్మలు ఎత్తినను నీకు ఆధారము దొరకదు.
కనుక ఓ మనిషి, నీవు వివేకముతో సంచరింపుము. ఆ విషయ వలయమునందు దిగవద్దు, దిగవద్దు. ఉన్నతమగు కల్పవృక్ష ఛాయయందు మీరు మిమ్ములను ఉండునట్లుగా దించుకొనున్నట్లుగా ప్రయత్నము చేయండి. ఇంతటితో ఈ గీతావాక్యముల యొక్క అర్థం పూర్తయింది. తరువాయి భాగంలో మనం గీతావాక్యములు వంద నూట ఒకటి గురించి చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.